Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతం చేతు పద్మగారు ఈరోజు మళ్ళీ మీ ముందుకి కాటన్ కోటాలు, పైపింగ్ వేసిన కాటన్లు, ఇట్లా ఏమంటారంటే షిబోరి ప్రింట్స్ అంటారా ఏదో అంటారండి ఈ ప్రింట్లని. అలాంటి చీరలతో మేము ముందుకు వచ్చాను. ఏదో ఒకటిలేండి, కాటన్ చీర, మెత్తటి కాటన్ చీర. ఓకేనా? ఏమని చెప్పాలో నాకు తెలియక చెప్తున్నాను. ఫస్టే మంచి చీర చూపిస్తున్నాను మీకు. పళ్ళు ఇలా ఉంటుందండి. ఇది అన్ని చీరలు ఓపెన్ చేయను, ఊరికే ఒక్క చీర మాత్రం ఓపెన్ చేస్తాను. ఇది బ్లౌజు ప్లెయిన్ వచ్చి చేతికి ఇలా బార్డర్ వస్తుంది. ఈ చీరతో ఫస్టే మీ ముందుకు వచ్చాను. ఓకేనా? ఎంత బాగుంటాయో ఈ చీరలు కట్టుకుంటే మెత్తగా చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ చీర మీకు. ఓకే, తర్వాత అందులో వేరే చీరలు ఉన్నాయి. ఇది ఒక మోడల్ అనమాట. ఇది అటు ఇటు షిబోరి వచ్చి బార్డరు, పళ్ళు బ్లౌజు షిబోరి వస్తాయి. ఒకటే బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఏ బార్డర్ ఉంటే అదే ఇలాగే వస్తాయి. అన్నీ ఓపెన్ చేయను, కాటన్ చీరలు కదండి, సర్దలేకపోతున్నాను నేను. ఓకే, <laughs> అలా ఉంటుంది. మంచి గ్రీన్, ఇది కూడా అంతే షిబోరి ప్రింట్తో. ఇది ఏదో మంచి బ్లూ అండి, గ్రీన్ కాదు, ఇది ఏదో బ్లూ, అదేలేండి రిన్ సబ్బు బ్లూ, ఇంకా కొంచెం బ్రైట్ రిన్ సబ్బు కంటే కూడా బాగుంది అలాగా. ఓకే, ఇది కూడా అదే కలరు కాంబినేషను అలా బాగున్నాయి అనేసి ఎక్కువ కొన్నాను అనమాట. ఒక చీరతోటి అవ్వదు కదా, యూట్యూబ్లో చూసేవారు అందరూ కావాలంటారు, ఒకే చీర పది మంది అడుగుతారని. ఇది ఇదిగోండి గ్రే, అదిగోండి ఎక్కువ గెంజి లేకుండా మెత్తగా ఉన్నాయి చీరలు, భలే ఉన్నాయి అసలు కాంబినేషన్స్, కలర్స్ కలర్స్ కాంబినేషన్స్ బాగుంది కదా, మెత్తగా ఉన్నాయి. ఇది మళ్ళీ పట్టీ కాటన్ అంటాను కదా నేను, కొంచెం కాటను కొంచెం నెట్ వచ్చి ఫ్యాన్సీ కాటన్ అంటారు వీటిని. ఇది బ్లౌజ్ గ్రే అండ్ రెడ్, ఇది కూడా షిబోరి ప్రింట్తో అదొక చీర, దాంట్లో ఇదొక కలర్. ఇది కూడా ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలాగా బ్లౌజ్ వచ్చి కలర్ వస్తుంది అంతే. ఓకే, గ్రీన్ బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓపెన్ చేయలేకండి, అది ఆ మూడు ఫ్యాన్సీ వచ్చినాయి, కొన్నేమో షిబోరి వచ్చినాయి. ఇంక ఇక్కడి నుంచి ఈ చీరలు వచ్చినాయండి. కలర్స్ పళ్ళు బ్లౌజు మాత్రం ఇలా ఓపెన్, ఒకే ఫోల్డ్ ఓపెన్ చేస్తా. saree అంత ఇలా ఉంటుంది. అదిగోండి పౌటంచు, సేమ్ అదే కలర్ బ్లౌజ్. ఫ్యాన్ వేసుకున్నాను, అందువల్ల గాలి వేసేస్తే నాకు ఇబ్బందే. అదిగో అది బ్లౌజ్, చేతికి బార్డర్ వస్తుందండి. ఇంకా ఓపెన్ చేయనే, ఒక్క చీర మాత్రమే చూపిస్తానండి. ఇగో నలిగిపోతున్నాయి, చాలా ఇబ్బంది ఇలా చూపించడం. ఎంత బాగుందో కలర్. ఓకే, ఇది కూడా మంచి ఎల్లో. ఇదిగోండి ఈ కలరు పౌటంచు, ఇదే కలర్ బ్లౌజు. పౌటంచు ఎంత పెద్దదో ఇలా బాక్స్ కట్టాడు అనమాట. ఇలా పెద్ద బ్లౌజు, పెద్ద పౌటంచు. అదిగో అది పౌటంచు. ఇదే బ్లూ కలర్ ప్లెయిన్ బ్లౌజు కుట్టేసి వస్తుందండి దీనికి చీరకి. అదిగోండి అలాగా చేతికి ఇలా బార్డర్ వస్తుంది. ఓకే, ఇంకో ఓపెన్ చేయనే ఏమనుకోకుండా, ఒక చీర అనుకుంటా అనుకుంటా నేను కూడా చూడలేదని ఓపెన్ చేశాను. ఇలా టైం వేస్ట్ అవుతుంది. ఇది చామంతి కలర్ లాగా ఉందండి, బంతి పువ్వు కలరు ఎల్లో. ఓకేనా, స్క్రీన్ షాట్. ఇది కూడా అంతే, చీరంతా ఈ డిజైన్ ఇలా ఉండి, ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది కలర్, పళ్ళు కూడా ఇలా ఉంటుంది. మీకు తెలిసిపోని వీటి గురించి ఒక చీర చూస్తే అర్థమైపోతుంది. ఇదిగో ఎంత బాగున్నాయి కదా కలర్స్. దీనికి బ్లౌజ్ ఏం కలర్ ఇచ్చాడు, ఇదిగోండి ఈ గ్రే కలర్ వచ్చింది ఇలా. ఇది బ్లౌజు, ఇది పౌటంచు, saree అంతా ఈ కలర్. ఎప్పుడు ఇక్కడ ఏ కలర్ అయితే ఈ సన్నం ఇస్తాడో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ ఇందులోనే బార్డరు డిజైన్ వచ్చి పళ్ళు బ్లౌజు కూడా ఇదే డిజైన్ వచ్చి వచ్చాయి. ఒకప్పుడు ఇచ్చానండి ఈ చీరలో మంచి మంచి కలర్స్, క్వాలిటీ బాగుంటాయి ఈ చీరలు. ఇది బ్లౌజు ఫుల్గా, ఇది పౌటంచు ఫుల్గా, saree అంతా అటు ఇటు బార్డర్తో అలా ఉంటుంది. ఒక్క చీర ఓపెన్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇవి హెవీ క్వాలిటీ మెత్తటి కాటన్ చీరలండి, నెట్ ఏమీ కలవదు ఇందులో. ఇది కూడా ఇదిగోండి ఈ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజు, కొంచెం ఇలా చూపిస్తాను అంతే. ఓకే, <laughs> అదిగోండి ఇది పల్ పౌటంచు, ఇదిగోండి బ్లౌజు బాగుంది కదా saree అంతా. ఇది కూడా లైట్ రెండు సబ్ కలర్ అనుకోండి, సర్ఫ్ కలర్ అనుకోండి, ఓకేనా. ఇదిగోండి పళ్ళు బ్లౌజు ఈ కలర్ వస్తాయి. ఈ కలర్ saree అంతా ఈ బేబీ పింక్ అలా బ్లూలు అలా వస్తుంది. ఇవన్నీ మెత్తటి కాటన్ చీరలండి. ఇది చూడండి ఎంత బాగుందో, గ్రీన్, అదిగోండి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఇదే పళ్ళు వచ్చింది. saree అంతా ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించాను కదా బార్డరు బ్లౌజు పళ్ళు అని, రెడ్ ఇలా ఉంటుంది అనమాట చీర. అదిగో అలా భలే ఉంది. అది పౌటంచండి. ఇదిగోండి బ్లౌజ్ చెప్పాను కదా డిజైన్ అని, అది బ్లౌజు. saree అంతా మంచి రెడ్ saree. ఇవన్నీ ఒక జాతికి చెందినవి కాబట్టి రకరకాల ప్రింట్లతో <laughs> ఒకటే జాతి. ఇది మెహందీ పొడి కలర్ అనుకోవచ్చు, హెన్నా కలరు డార్క్, ముగ్గుపోయాక హెన్నా పెట్టుకుని ముగ్గుపోయిన కలర్ అనుకోండి. కలిపిన వెంటనే గ్రీన్గా ఉంది, కాసేపు అయ్యాక కలర్ మారుతుంది. ఆ కలరు పళ్ళు బ్లౌజు. బాగా చెప్పానే కలర్సే. <laughs> అయ్యో ఇది పౌటంచు saree ఇలా ఉంటుంది. ఎంత బాగున్నాయి చూడండి చీరలు, మెత్తటి. ఇంకా ఇప్పుడే ఫ్యాన్ వేసుకోకపోతే చెమటలు పడుతున్నాయి, బయటకు వెళ్తే చలి పెడుతుంది, ఇంట్లో కూర్చుంటే చెమటలు పడుతున్నాయి. ఇంకొక నెల ఫుల్ కాటన్ చీరలు అందిస్తా. కాటన్ చీరలు కూడా ఏదో పదిహేను వందలు రెండు వేలు లోపు కాదండి, ముప్పై ఐదు వందలు నాలుగు వేలు దాకా కూడా ఇస్తాను. మన వసుంధర కాటన్లు చెప్పాను కదా, పల్లవి వసుంధర అలా. అది పౌటంచు, ఇదే కలర్ బ్లౌజు, saree అంతా అలా ఉంటుంది. బాగుంది. ఓపెన్ చేస్తే కొన్ని కొన్ని చీరల గురించి తెలుస్తుంది మనకి. బాగుంది saree. Okay, screen shot. అక్కడ వరకు లెహరియాలు వచ్చినాయి కదా, ఇంక ఇక్కడి నుంచి మీకు ఏమొచ్చినాయి, పైపింగ్ వేసిన కాటన్ చీరలు వచ్చినాయి. Super super combinations. దీనికి మామూలుగా అయితే రస్ట్ అండ్ బాటిల్ గ్రీన్ ఇస్తాడు, కానీ అలా కాకుండా ఈసారి ఇలా బ్లూ ఇచ్చాడనమాట, వెరైటీగా బాగుంది. ఇది పైపింగ్ వేసిన హెవీ క్వాలిటీ మెత్తటి కాటన్ చీర. దాంట్లోనే ఇది ఒక కలర్, అదిగో మీకు ఏ కలర్ కావాలన్నది క్లియర్గా ఉంటుంది. అదిగో బాగుంది కదా, అదొకటి. ఇది ఎల్లో గ్రీన్, ఇది నాదే, ఇది కూడా నాదే అనేదాన్ని వాళ్ళు కూడా అలాగే అంటారు. ఇది పౌటంచండి, ఎంత బాగుంచండి. ఇది బ్లౌజ్. ఓకే బాగుందా? గడపలకు వేసి పసుపు ఆ కలర్ కాదు, మంచి కలర్. బార్డర్ చూడండి ఎంత బాగుంది అసలు, పైపింగ్ ప్రింట్ అన్నీ అద్భుతం. ఇవి పైపింగ్ వేసిన హెవీ క్వాలిటీ మెత్తటి కాటన్ చీరలు. పైపింగ్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది. రెండు రెండు పొరలు, అంటే చీర మెత్తగా ఉంటే ఒక రకం, తొందరగా తీయలేం. చూడండి పింక్ అండ్ గ్రీన్ చీర, green peacock green blouse. Okay రావట్లే వాయిస్, ఓకే కదా. ఓకే ఇది ఎల్లో అండ్ బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది చీర. పైపింగ్ వేసిన కాటన్ చీరలు అండి ఇవన్నీ. ఓకేనా? ఇదిగో ఇందాక ఫస్ట్ చూపించాను బాటిల్ గ్రీన్ వస్తుంది రస్ట్ కలర్ కానీ, ఇది నా నా ఫేవరెట్ కాంబినేషన్. ఓకే నలిగిపోతుంది చీర. ఇదిగోండి rust and bottle green opposite దానికి. ఇప్పుడు చూపించిన చీర ఈ కలర్ వచ్చి బ్లౌజ్ ఇది వచ్చింది కదా, ఇది ఆపోజిట్ అనమాట. Bottle green rust colour, piping వేసిన కాటన్ చీరలు ఇవన్నీ. పింక్లో నాలుగు రకాలు, ఒకటి గ్రీన్ వచ్చింది, ఒకటి బ్లూ వచ్చింది. ఇది చాలా బాగుంది కాంబినేషన్. లావణ్య కిషోర్ గారు అన్నావిడ ఇలాంటి చీరలు అర డజన్ కొనుక్కున్నారు, నచ్చేసి చాలా బాగున్నాయి అంటారు. గొడవ సూపర్ నెట్లో ఒకటి ఒకటి. ఓకే బాగుందా? ఇది కూడా అదే చీర. ఇది ఎంత బాగుందో చూడండి, లైట్ కలర్ ప్రింట్. అదిగో ఎంత ఖచ్చితంగానో కాంబినేషన్స్. ఇలా చేయించగలరా ఇంత పని? ఇవన్నీ పద్మ సెలెక్షన్ చేసి, ప్రింట్లు సెలెక్షన్ చేసి, కాంబినేషన్ సెలెక్షన్ చేసి ఇలాగా డిజైన్ చేయించి ఇస్తుంది మీకు. అంటే రోజు వెళ్ళి అక్కడ కూర్చోక్కర్లేదు, ఇక్కడి నుంచే నేను అందుకనే బిజీగా ఉన్నానని చెప్తాను అనమాట. వర్క్ చేయించాలి కదా చాలా. అదిగోండి ఇది బ్లూ అండ్ పింక్. మనకి అవే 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 ఇస్తే ఎలాగా, రకరకాలు మార్చాలి కాబట్టి బుర్రకి చాలా వర్క్ ఉంటుందండి నాకు. శరీరానికంటే కూడా బుర్రకే పని ఎక్కువ నాకు. అదిగో కస్టమర్లకి ఏం కావాలి, ఎలా ఇవ్వాలి, బిజినెస్ డెవలప్ చేయాలంటే మనం ఇంకేం చేయాలి, ఇవి.
అలాగే అక్కడ వరకు పైపింగ్ కాటన్లు, షిబోరి కాటన్స్ చూపించాను కదా, ఇక్కడ నుంచి కాటన్ కోటాలు అనమాట. చాలా ఇష్టమైన సబ్జెక్ట్లో నాకు బాగా ఇష్టమైన sarees ఇవి. ఇది పళ్ళు బ్లౌజు, గ్రీన్ రెడ్ saree. కొంచెం ఈ ఈ గ్రీను కొంచెం కలర్ బాగున్న వారికి చాలా బాగుంటుంది. ఆలోచించుకుని తీసుకోండి. కలర్ కొంచెం బ్రైట్ కలర్ వస్తుంది. తెల్లగా ఉంటే బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. లేదంటే వెళ్ళకపోవటమే మంచిది. అంటే అది కూడా నచ్చేవారు ఉంటారని అందరినీ దృష్టిలో పెట్టుకుని కొంటాను. ఇది grey and black all flowers. ఈ చీరకి మంచి ఫ్యాన్స్ ఉన్నారు, చాలామంది కస్టమర్స్ ఉన్నారు. అది ఇది కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది డిజైన్ ఇచ్చాడో మరి ఎలా ఇచ్చాడో చూడాలి. బ్లౌజ్ డిజైనే వస్తుంది నాకు తెలిసి. అదిగోండి బ్లౌజ్ <laughs> అన్నాను కదా, అదిగో నాకు అలా తెలిసిపోతూ ఉంటాయి అంతే. ఏమో మరి బాగుందా చీర. ఇది నాదే అంటే ఇందులో ఓ చీర ఉందండి, నాది నాదే. ఇది పళ్ళు, ఇదే బాటిల్ గ్రీన్ బ్లౌజు. దాన్ని ఇష్టపడటానికి కారణం చెబుతున్నా, నేను తెచ్చిపెట్టుకున్న ఇంగ్లీష్లు తెచ్చిపెట్టుకున్నట్టు అలా మాట్లాడకుండా న్యాచురల్గా ఒక వ్యక్తి మన పక్కన కూర్చుంటే మనం ఎలా మాట్లాడతామో నేను అలా మాట్లాడేస్తాను. దానివల్ల అందరూ న్యాచురల్గా ఉంటుంది మీ వీడియో అంటారు, చాలా నచ్ నచ్చుతుంది అని చెప్తారు. చాలా హ్యాపీ అండి నేను ఆ విషయంలో. కరెక్ట్గా అలా మాట్లాడాలి కదా. వచ్చిరాని ఇంగ్లీష్లు, అర్థం కాని ఇంగ్లీష్లు, ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు అసలు చూడరు ఈ వీడియోలు, ఫస్ట్ తెలుసుకోవాలి అది. ఓకే, చదువుకున్న వాళ్ళకి సాఫ్ట్వేర్లకి ఖాళీ ఉండదు కాబట్టి, ఖాళీగా ఉండి మా అమ్మ లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళే ఎక్కువ యూట్యూబ్ ఛానల్ చూస్తారు. ఏం జరిగిపోతుందో ప్రపంచంలో అని పని అయిపోయాక యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ ఓపెన్ చేస్తాం, నాతో సహా. ఇదిగోండి, ఇది కూడా కాటన్ కోట. ఇదండి బాగా నచ్చింది. బ్లాక్ అంటే కొద్దిగా భయం, కానీ చూడాలి. ఇది చందేరిలో కూడా వచ్చింది కానీ ఇంత బ్రైట్ కలర్ రాలేదు. ఇది బ్లౌజు. ఇవి చాలా బాగుంటాయండి, మన్నికి బాగుంటాయి, రేట్లు కూడా బాగుంటాయి, రేట్లు కూడా బాగుంటాయండి. చీర క్వాలిటీ ఎలా ఉంటుందో రేటు కూడా మంచి క్వాలిటీగా ఉంది. <laughs> ఇదిగోండి, ఇది ఈ కలర్ బ్లౌజు. ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ బ్లౌజు. ఓకేనా? ఓకే, ఇది కూడా ఈ ఎల్లో బ్లౌజ్ వస్తుంది. దీనికి బా బాందిని స్టైల్ అనమాట చీర. ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమన్నా డిజైన్ వచ్చిందా అని చూస్తున్నాను అనమాట. ఇదిగో పళ్ళు డిజైన్ బాగానే ఇచ్చాడు, బ్లౌజ్ మాత్రం ప్లెయినే. ఎందుకంటే ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ కింద ఉంది కదా, అందువల్ల ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. బాగుంది, బాగుంది కదా ఈ చీర. ఓకే, ఇది కూడా అదే, ఇది బ్లాక్ బ్లౌజ్ వస్తుందండి. Screen shot. ఇప్పుడు కొత్తగా వచ్చిందనమాట ఇది, చాలా నచ్చేసింది నాకైతే. ఇందులో ఒక కలరు ఏది ఏది తీసుకోవాలన్నది ఇంకా డిసైడ్ చేసుకోలేదు, కానీ ఇది పళ్ళు, ఈ ప్లెయినే బ్లౌజు, చీర ఇది. అదిగో పళ్ళు, ఇది బ్లౌజు, రెడ్ అండ్ ఎల్లో. ఈ బా ఈ బాల్స్ బాగున్నాయి కదా ప్రింట్. అది ఇదండి నా చీర. ఏం చీర ఏం చీర అనుకుని మీరు అనుకుంటున్నారేమో, ఇది నా చీర. ఇది బ్లౌజు రెడ్, మంచి బంతి పువ్వు కలరు చామంతి కలరు అనుకోవచ్చు. ఆల్ ఓవర్ చిన్ని ప్రింట్, బాగుంది కదా ఇది. ఈ బాటిక్ స్టైలు నాలుగు చీరలు మూడు రంగులు వచ్చినాయి. ఇదిగోండి, ఇది ఒక చీర. ఈ బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. Screen shot. ఇంకా లాస్ట్ పీస్కి వస్తే ఇది కూడా బాగా నచ్చింది. చూద్దాం ఏ చీరకి వెళ్ళాలో తెలియలేదు నాకు. ఆ ఎల్లోకే దీనికే వెళ్తానండి. ఇది పింక్ బ్లౌజు, ఇది కూడా చాలా అందంగా ఉంది. కానీ బాల్స్ కదా, నన్ను నేనే దుబ్బులా ఉన్నాను, ఇంక ఈ కూడా కట్టి ఇంకా దుబ్బులా కనిపిస్తానేమోనని భయం. మనం శరీరాన్ని బట్టి ప్రింట్లు సెలెక్షన్ చేసుకోవాలి. ఓకే, ఇది ఒక చీర. ఇవేనండి పైపింగ్ వేసిన కాటన్స్, షిబోరి కాటన్స్, కాటన్ కోటాలు. ఈ మూడు ఐటమ్స్తో మీకు వీడియో చూపించాను. వీడియోలో మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అడగండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే చేసుకోండి. saree ఆర్డర్ చేసుకున్నాక మేము అనుకున్న కలర్ ఇది కాదు, వేరేది వచ్చింది మాకు, మేము రిటర్న్ చేస్తాము అంటే నేను ఆ ఆప్షన్ నా దగ్గర లేదండి. అలాగే సి సిఓడి ఆప్షన్ కూడా లేదు. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఈ మూడే ఉన్నాయి. మీకు ఏమైనా నచ్చితే వాటికి చేసి ఆర్డర్లు తీసుకోవాల్సిందిగా. అలాగే అడ్రస్ ఇచ్చేటప్పుడు మీ పేరు ఇవ్వట్లేదు, మీ ఊరు చెప్పట్లేదు, మీ మీ ఫోన్ నెంబర్ ఇవ్వట్లే. ఓన్లీ ఊరికే డోర్ నెంబరు డాష్ డాష్ ఇచ్చి మీ డిస్టిక్ ఏదో పెట్టేస్తున్నారు, ఊరికే రెండు లైన్స్. మీరు అంత కష్టపడి మీ డబ్బులు వేసి ఒక అడ్రస్ మీరు కరెక్ట్గా ఇవ్వకపోతే నేను చీర ఎలా పంపించాలి మీకు? అడ్రస్ అడిగితే ఇస్తారు, ఫోన్ నెంబర్ అడిగితే ఇస్తారు. అలా కాదు, అడ్రస్ క్లియర్గా మీ పేరు, మీ ఊరు, పిన్ కోడ్, మొబైల్ ఇవ్వాల్సిందిగా కోరుతూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.